నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ నెల పద్నాలుగు, పదహైదవ తేదీల్లో తిరుపతిలో జరుగుతున్న జాతీయ మహిళా సాధికారత సదస్సు కోసం భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి ఆహ్వానితులైన మహిళా ప్రతినిధులు మరియు వివిధ రకాల గౌరవ ప్రతినిధులు సౌకర్యార్థం ప్రభుత్వం రెండు వందల ఇరవై వాహనాలకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసిందని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మార్గదర్శకంలో ఈ సదస్సుకి ఏర్పాటు చేయడానికి వాహనాల డ్రైవర్లతో రవాణా శాఖ అధికారులు కలెక్టర్ వారి కార్యాలయ ప్రాంగణంలో సమావేశం నిర్వహించారు. రోడ్డు భద్రతా నియమాలు, ప్రమాణాలను విధిగా పాటించడం ద్వారా ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని మరియు ఈ చర్యల ద్వారా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిలబడి సదస్సు విజయవంతం కావాలని డ్రైవర్లకు స్పష్టమైన మార్గదర్శకత్వం అందించాలని తెలిపారు. మోటార్ వాహనాల తనిఖీల అధికారి శ్రీమతి అతికానాజ్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో మహిళా సాధికారతకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ప్రత్యక్ష సేవలందించడంలో ఒక మహిళగా గర్వంతో పాల్గొంటున్నారని హర్షం వ్యక్తం చేశారు.